హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ నోరూరించే దోసకాయ చట్నీ. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇప్పుడు మన ఛానల్లో చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం మనం ఒక 2 దోసకాయలు తీసుకోవాలి. ఆ దోసకాయలను శుభ్రంగా చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో మనకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ఎన్ని కావాలో చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇవి పొడుగ్గా ఉన్నాయని చెప్పి నేను ఒక 6 మిర్చి వేసాను. అలాగే కొంచెం చింతపండు దాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసి కొంచెం నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. మనం ఈ ముక్కలన్నీ కటింగ్ చేసుకునే లోపు కొంచెం అది కూడా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో మనం కొంచెం శనగగుళ్ళు తీసుకొని ఒక స్పూను వేసుకొని వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగే వరకు వేయించుకోవాలి. అలా అవుతేనే మనకి ఇవి చట్నీలో చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఇవి వేగిన తర్వాత ఇందులోనే కొంచెం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఆల్రెడీ వేయించినయండి, కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం పక్కన పెడితే కొంచెం మెత్తబడినట్టు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మళ్ళీ వేసాను. ఈ రెండింటిని ఒకసారి కొంచెం వేడైన తర్వాత ఇవి కూడా మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మిర్చిని తీసుకొని అందులో వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేగిన తర్వాత దీంట్లోకి మనం పచ్చడి అనేది గుజ్జుగా ఉండడం కోసం ఒక 3 టమాటాలు తీసుకొని అవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి బాగా వేగవసరం లేదు, కొంచెం అందులో మెత్తపడితే చాలు. ఈ విధంగా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి వదిలేస్తే మనకి ఆ ముక్కలు అనేవి కొంచెం ఉడుకుతాయి. ఇప్పుడు మొత్తం వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా, అది కూడా తీసుకొని ఇందులో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత టమాటా అనేది కొంచెం మనకి మెత్తబడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఇవి ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చడి అనేది మనం టమాటా వేయడం వల్ల మనకి కలుపుకోవడానికి అన్నంలో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, అవి కూడా వేసుకోవాలి. అలాగే మనం టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇవన్నీ కలిపి మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మొత్తం మనం ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల నుంచి కొన్ని ముక్కలు తీసి అదే మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా నలిగితే చాలు. ఇప్పుడు చూసారు కదా, ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మనం మిగిలిన దోసకాయ ముక్కలు అందులో వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసుకొని కొన్ని ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా మనకు తినేటప్పుడు పచ్చడి అనేది బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిపేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, మనం పల్లీలు నువ్వులు వేయడం వల్ల. ఇప్పుడు అందులోకి మనం పోపు తయారు చేసుకుందాం. దాంట్లోకి మనం 4 ఎండుమిర్చి వేసుకొని పోపు గింజలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కరివేపాకు, వెల్లుల్లి అనేది కొంచెం దంచి తాలింపులో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల మనకి పచ్చడి చాలా బాగుంటుంది. కొంచెం వేసుకొని మొత్తం వేగిన తర్వాత మనం ఆ పచ్చడిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పోపు అందులో పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి రైస్లోకి. ఈ విధంగా వేరే బౌల్లోకి తీసుకొని ఆ తాలింపు ఇందులో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనం దోసకాయ ముక్కలు స్టవ్ మీద పెట్టామనుకోండి మెత్తగా అయిపోతాయి. ఇలా సపరేట్ తీసుకొని పోపు పెట్టుకొని వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు కూడా ముక్క అనేది మనకి చాలా బాగుంటుంది తినడానికి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని అలాగే నెయ్యి వేసుకొని తింటే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.